జై గోమాత. ఓం నమో వెంకటేశాయ. ఆంధ్రప్రదేశ్లో ఇంకా కొద్ది నెలల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ ఓటర్లు ఇచ్చే తీర్పు చాలా విలువైనది. ఈ 5 సంవత్సరాలని పరిపాలించే నాయకుణ్ణి మీరు ఎంచుకున్నటువంటి మార్గం సమయం దగ్గరలో ఉన్నది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు చైతన్యంతో జాగ్రత్తగా మీరు వేసేటువంటి అమూల్యమైనటువంటి ఓటు ఈసారి మాత్రం ఖచ్చితంగా గోమాత గెలిచి తీరాలి. అందరూ కూడా ఎక్కడ నలుగురు జమైతే ఆ నలుగురు ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది, వైసీపీ వస్తుందా, చంద్రబాబు నాయుడు వస్తున్నాడా, పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు కలిస్తే ఖచ్చితంగా వస్తారు, లేదు జగన్ గారే వస్తారు, ఈ మాటలు మనకు అనవసరం. గోరక్షణ చేసినటువంటి గోవిందుడు ఆంధ్రప్రదేశ్లో వెలిశాడు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆ వెంకటేశ్వర స్వామి గోమాతని రక్షించాడు. కాబట్టి ఈసారి మీరు అందరూ కూడా గోమాతకి పట్టం కట్టాలని చెప్పేసి నేను మీ అందరినీ కూడా కోరుతున్నా. త్వరలో జరగబోతున్నటువంటి పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల్లో మీరందరూ కూడా యుగ తులసి పార్టీ అన్ని స్థానాల్లో పోటీ చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఒక్కసారి గోమాతను గెలిపించండి. ఆ పార్టీ గెలుస్తుందా, ఈ పార్టీ గెలుస్తున్నటువంటి మాటలకి పులి స్టాప్ పెట్టి గోమాతకి ఒక్క అవకాశం ఇచ్చండి. గోరక్షణ చేసిన గోవిందుని బాటలో నడవండి. జై గోమాత.